Hyderabad లో numaish సందడి ప్రారంభం కానుంది. ఈ ఏడాది నుమాయిష్కి 25 లక్షల మంది సందర్శకులు వస్తారని నిర్వాహకులు అంచనా వేశారు. అందుకు వివిధ శాఖల సమన్వయంతో అన్ని ఏర్పాట్లు చేశామని exhibition society secretary Surender Reddy అన్నారు. నుమాయిష్లో 1800 స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నామని అంటున్న సురేందర్ రెడ్డితో మా ప్రతినిధి Raju face to face.
All India Industries Exhibition Society ఆధ్వర్యంలో numaish ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ముమ్మరం చేసింది సొసైటీ. అదే అంశానికి సంబంధించి ఏ ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగుతూ ఉన్నాయి, ఈసారి నిర్వహించబోయేటటువంటి నుమాయిష్లో ఎటువంటి ప్రత్యేకతలు ఉండబోతా ఉన్నాయి అనేది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సొసైటీ సెక్రటరీ సురేందర్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ఏ విధమైనటువంటి ప్రత్యేకతలు ఈసారి నుమాయిష్లో ఉండబోతా ఉన్నాయి?
ప్రత్యేకతలు అంటే పెద్దగా చెప్పుకోనికేం లేవు, కానీ ఈసారి మాత్రం అన్ని అరేంజ్మెంట్స్ జరిగిపోయినాయి. స్టాల్ అలాట్మెంట్స్ కూడా మొత్తం జరిగిపోయింది. సందర్శకులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా వచ్చిపోవడానికి అన్ని ఏర్పాట్లు జరపడం జరిగింది.
ఓకే, ఓవరాల్గా ఎన్ని స్టాల్స్ గతంతో పోలిస్తే ఈసారి స్టాల్స్ సంఖ్య పెరిగిందా లేదంటే తగ్గిందా సార్? ఎన్ని ఉన్నాయి?
ఈసారి స్టాల్స్ సంఖ్య తగ్గింది, గతంతో పోల్చుకుంటే తగ్గింది. ఎందుకంటే కొన్ని రోడ్స్, కొత్త రోడ్స్ క్రియేట్ చేసినాము, అక్కడ స్టాల్స్ని తీసేసినాము. ఎందుకంటే ఆ రోడ్స్ లేనందున లోపల ఉన్న స్టాల్స్ వాళ్ళకి బిజినెస్ జరగట్లేదని కంప్లైంట్ వస్తే ఇప్పుడు అన్ని రోడ్ ఫేసింగ్ వచ్చేసినాయి. ప్రతి రోడ్ ఫేసింగ్ స్టాల్స్ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా స్టాల్స్ తగ్గినాయి. 1800 1800 వరకు ఉండొచ్చు.
numaish టైమింగ్స్ ఏంటి సార్? వీకెండ్లో టైమింగ్స్ ఏంటి, సాధారణ డేస్లో టైమింగ్స్ ఏ విధంగా ఉంది?
Numaish timings as it is every year ఉన్నట్టే ఈసారి కూడా 4 గంటల నుంచి 10:30 వరకు వీక్ డేస్లలో అండ్ 4 నుంచి 11:30 వరకు హాలిడే సాటర్డే సండేస్లో.
గతంలో చోటు చేసుకున్నటువంటి అగ్ని ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ఎటువంటి భద్రతా సౌకర్యాలు కల్పించారు, ఏర్పాట్లు ఏ విధంగా చేశారు సార్?
5-6 సంవత్సరాల కింద జరిగిన ఆ సంఘటన తర్వాత సంవత్సరమే మేము 1.5 లక్షల లీటర్ల 2 సంపులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఒక 82 హైడ్రెంట్లు, అంటే పైప్ లైన్ మొత్తం గ్రౌండ్ అంతా పైప్ లైన్ కనెక్షన్ చేసినాం. 82 పైప్ లైన్లు ఉన్నాయి. ఒక్క pipe line is equal to 1 fire engine. So ఒక్క అక్కడ మంటలు కానీ ఏదైనా చెలరేగినా కూడా ఒక కొన్ని సెకండ్లలో ఆర్పే శక్తి ఉన్నది మా దగ్గర. సో అలాంటిది జరుగుద్దని ఆశిస్తున్నాను.
సెక్యూరిటీ పర్పస్ ఏ విధంగా ఉండబోతా ఉంది, అలాగే హెల్త్ క్యాంప్స్ ఏమైనా నిర్వహించబోతా ఉన్నారా సార్?
సెక్యూరిటీ అంటే ఆల్రెడీ 2-3 మీటింగ్లు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో చేయడం జరిగింది. వాళ్ళ సూచనల ప్రకారం టవర్స్ వాచ్ టవర్స్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి టవర్ పైన ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు. వాళ్ళకు బైనాకులర్స్ ఉంటాయి, వాచ్ చేస్తూ ఉంటారు, లైటింగ్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుంది. దాంతో కొంచెం భయం లాంటిది ఏర్పడుతుంది. అందరూ ఎలాంటి దుష్ప్రవర్తన లేకుండా ఉంటారు. అండ్ డ్రోన్ కెమెరాలు కూడా రన్ చేయడానికి మేము పర్మిషన్ అడిగాము. డ్రోన్ పర్మిషన్ వస్తే డ్రోన్ కెమెరాలు కూడా రికార్డింగ్ జరుగుతుంది. డ్రోన్ కెమెరాలో
ఎంట్రీ ఫీజు ఏ విధంగా ఉండబోతా ఉంది? గతంతో పోలిస్తే ఏమైనా పెంచారా? దాంతో పాటు కానీ ఏమైనా ప్రత్యేక కౌంటర్, ఆన్లైన్ కౌంటర్ ఏమైనా ఓపెన్ చేస్తున్నారు?
ఎంట్రీ ఫీజు 40 రూపాయలు అనేది 50 రూపాయలు చేసినాం. ఈ కాస్ట్ పెరిగిపోయింది, అన్ని శాలరీస్ పెరిగిపోయినందువల్ల 40 నుంచి 50 రూపాయలు చేసినాము. అండ్ ఆన్లైన్ టికెటింగ్ కూడా ఈసారి ఇంట్రొడ్యూస్ చేసినాం. QR code develop చేసినాము. ఆ QR code పైన స్కాన్ చేసేస్తే మీకు టికెట్స్ ఎన్ని టికెట్స్ కావాలనో అన్నీ వచ్చేస్తాయి. అండ్ అవి ఆ రోజు వరకే పరిమితం, 10:30 వరకే, 10:30 11 వరకే పనిచేస్తాయి. దాని తర్వాత ఆ టికెట్లు చెల్లవు.
ఓకే, అంటే పార్కింగ్ సమస్య ప్రధానంగా ఎవ్రీ ఇయర్ కనిపిస్తూ ఉంటుంది. దాదాపు వేలాది సంఖ్యలో కూడా ప్రతిరోజు సందర్శకులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. పార్కింగ్ ఏర్పాట్లు ఎక్కడెక్కడ చేశారు, ఏ విధంగా చేశారు?
పార్కింగ్ విషయం అయితే మెయిన్ రోడ్ మీద ఉన్న government buildings like Gruhakalpa, housing board, ఇంకా వేరే వేరే బిల్డింగ్స్ ఉన్నాయి. అందులో పర్మిషన్ తీసుకోవడం జరిగింది. 1-2 పర్మిషన్స్ రావాల్సి ఉన్నది. అది కాకుండా ఇక్కడ మెట్రో వాళ్ళది పార్కింగ్ కాంప్లెక్స్ ఒకటి ఓపెన్ అయింది. ఆ 250 కార్లు అందులో మెకనైజ్డ్ పార్కింగ్ ఉంటుంది, జర్మన్ టెక్నాలజీ అని, అది కూడా ఉన్నది. అండ్ అందరికీ నేను సూచనలు ఇచ్చేది ఏంటంటే నియరెస్ట్ మెట్రో దగ్గర మీరు పార్క్ చేసుకొని మెట్రోలో వస్తే నాంపల్లిలో దిగొచ్చు, గాంధీభవన్లో దిగితే ఇది మీకు చాలా కన్వీనియంట్ ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. ట్రాఫిక్ జామ్ లాంటిది ఏర్పడదు, మీరు సునాయాసంగా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
సార్, ప్రతి ఏటా కొంత నాంపల్లి ఏరియాలో numaish ప్రారంభమైందంటేనే కొంత ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. నియర్ బై నుంచి కూడా కొంత కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈసారి ఏ విధమైనటువంటి ఆ సమస్యలు తలెత్తకుండా ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు?
అదే నేను అదే చెప్పాను కదా ఇంతకుముందు కూడా, అందరినీ మెట్రో వాడితేనే ఈ ట్రాఫిక్ సమస్య తీరుతుంది. పోలీస్ వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు ట్రాఫిక్ కొంచెం డైవర్ట్ చేయడానికి అండ్ బస్సెస్ ఫ్రీక్వెన్సీ పెంచడానికి అండ్ మెట్రో ఫ్రీక్వెన్సీ కూడా పెంచుతున్నారు, మెట్రో టైమింగ్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు.
ఈసారి వాలంటీర్స్ ఎంతమంది ఉండబోతా ఉన్నారు? ఏమైనా పెంచే అవకాశం ఏమైనా ఉందా?
ఈసారి 140 మంది వాలంటీర్లు ఉంటారు ఈవినింగ్ టైంలో, అంటే 3 గంటల నుంచి రాత్రి 9, 9:30 వరకు. దాని తర్వాత 60 మంది నైట్ షిఫ్ట్ వాలంటీర్స్ ఉంటారు. సో రౌండ్ the clock మా దగ్గర వాలంటీర్స్ ఇక్కడ మూవ్ అవుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు, చెక్ చేస్తూనే ఉంటారు. ఇవన్నీ జరుగుతున్నాయి.
ఈ ఇయర్ ఎప్పటి నుంచి ఈ numaish ప్రారంభం కాబోతా ఉంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది సార్?
అదే చెప్పాను కదా, ఫస్ట్ నుంచి అనుకున్నాము, కానీ సంతాప దినాలు కాబట్టి మా సీఎం గారు రాలేకపోవచ్చు. సో మళ్ళీ సార్తో అపాయింట్మెంట్ తీసుకొని 3 తారీఖు ప్రారంభించాలని అనుకుంటున్నాం.
ఎప్పుడు క్లోజ్ ఉంటుంది?
ఫిబ్రవరి 15 క్లోజర్.
అన్ని రకాల పనులను ఇప్పటికే అన్ని శాఖల సమన్వయంతో కూడా ఆ పనులను పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగానే మన్మోహన్ సింగ్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందడం పట్ల ప్రభుత్వం సంతాప దినాలను ప్రకటించింది. అటు వాలంటీర్ల సంఖ్యను కూడా పెంచుతున్నామనేది అయితే ప్రధానంగా సురేందర్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో రాజు, Swatantra TV, Hyderabad.